హలో అందరూ ఎలా ఉన్నారు? నేను ఈరోజు అందరికీ ఎంతో నచ్చే పూరి విత్ పూరి కర్రీ ఎలా చేసుకోవాలనేది చేసి అయితే చూపిస్తున్నాను. అందరికీ తెలిసిందే, కొత్తగా ఏం ఏమీ చేయట్లేదు నేను. కాకపోతే రోడ్ సైడ్ చేసే వాళ్ళని కనుక్కొని చేస్తున్నాను అనమాట. వాళ్ళ దగ్గర పూరి కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది కదా. దీనికి ముందుగా ఎక్కువగా ఆనియన్స్, కారానికి తగ్గ పచ్చిమిర్చి, తక్కువగా బంగాళదుంపలు తీసుకోవాలి. దాంట్లో హాఫ్ గ్లాస్ వాటరు, పసుపు, ఉప్పు వేసుకొని మంచిగా దగ్గరికి అయ్యేంత వరకు, ముక్క ఉడికేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఈలోగా మనం పూరి పిండిని అయితే కలిపేసుకొని పెట్టుకోవాలన్నమాట. పూరి పిండి ఎప్పుడూ కూడా సాఫ్ట్గాను ఉండకూడదు, గట్టిగాను ఉండకూడదు, మీడియంలో ఉండాలన్నమాట. మధ్యలో ఉండాలి. మధ్య మధ్యలో దానికి మనం మసాజ్ చేసుకుంటూ ఉండాలి, అంటే గట్టిగా ప్రెస్ చేస్తూ ఉండాలి. పూరీస్ని మీ ఇష్టం, చిన్నగాను చేసుకోవచ్చు, పెద్దగాను చేసుకోవచ్చు. మందంగా అయితే అస్సలు చేయకూడదు, అలా అని పల్చగాను అసలు చేయకూడదు. మందంగా చేయటం వల్ల తొందరగా లోపల కుక్ అవ్వదు, పల్చగా చేయటం వల్ల పగిలిపోయి లోపలికి ఆయిల్ వెళ్ళిపోతుంది. కాబట్టి మీడియంలోనే చేసుకోవాలి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ఇలానే ట్రై చేస్తాను. చూసారా బంగాళదుంప ముక్క ఎంత సాఫ్ట్గా ఉడికిందో. ఇలా అయితే సరిపోతుందండి. ఇందులో మనం ఒక టూ స్పూన్స్ శనగపిండి అయితే యాడ్ చేసుకోవాలి. మంచిగా కలుపుకొని థిక్నెస్ కోసం అనేది యాడ్ చేసుకోవాలి. వాళ్ళైతే ఎక్కువగా శనగపిండిని యాడ్ చేశాడు టిఫిన్ సెంటర్ వాళ్ళైతే. నేను చాలా తక్కువగా వేస్తున్నాను, ఎందుకంటే నైట్ చేసుకుంటున్నాను, కొంచెం గ్యాస్ ఫామ్ అవుతుందేమో అని భయం వేసి తక్కువ అయితే వేసుకుంటున్నా. శనగపిండి అసలు వద్దనుకునే వాళ్ళు మైదా కానీ కార్న్ఫ్లోర్ కానీ వేసుకోవచ్చు. ఆయిల్ యాడ్ చేసుకొని పూరీస్ అయితే రెడీ చేసేస్తున్నాను. పూరి చూసారా ఎంత మంచిగా ప్లఫీగా పైనకైతే పొంగుతున్నాయో. మీడియం ఫ్లేమ్ అయితే పెట్టుకోవాలి. ముందైతే చాలా హాట్గా అయిపోవాలి ఆయిల్, దాని తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మంచిగా అయితే వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే చాలా తొందరగా ఉబ్బిపోతాయి అన్నమాట. అందరికీ తెలిసిందే, పెద్దగా నేను కొత్తగా అయితే ఏం చెప్పట్లేదు, కాకపోతే నేను ఇలా చేసుకున్నాను అనేది చేసి చూపిస్తున్నా అంతే.
వేడివేడిగా పూరి విత్ పూరి కర్రీ అయితే రెడీ అయిపోయింది. మనం వీటిని ప్లేట్లో పెట్టుకొని తినేయటమే. మేమైతే తినేస్తున్నాం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank you for watching this video.